మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
నమస్తే, welcome to Suman TV Siddipet. నేటి బాలలే రేపటి పౌరులు. అటువంటి బాలలు పాఠశాలకు మంచి పేరు తీసుకొచ్చినప్పుడు వాళ్ళని అభినందించడానికి కొంతమంది నాయకులు ముందుంటారు. అందులో భాగంగా జెడ్పీ ఉన్నత పాఠశాల ఇంద్రనగర్ పాఠశాలలో కొంతమంది విద్యార్థులు త్రిబుల్ IT సాధించడం జరిగింది. సిద్దిపేట జిల్లా వ్యాప్తంగా అయితే 169 మంది విద్యార్థులు త్రిబుల్ ఐటీని సాధించారు. అందులో భాగంగా ఈ రోజు ఇంద్రనగర్ పాఠశాలలో బీఆర్ఎస్ నాయకులు త్రిబుల్ IT సాధించిన విద్యార్థుల్ని అభినందించడం, వారిని సన్మానం చేయడం కూడా జరిగింది. మరి వారి మాటల్లో తెలుసుకుందాం. నమస్తే అండి.
నమస్కారం అండి.
ఈ రోజు ఈ స్కూల్ కి వచ్చారు కదా, పిల్లలతో మాట్లాడారు, వారిని అభినందించారు, ఏ విధంగా అనిపిస్తుంది?
ఈరోజు సిద్దిపేట పట్టణంలో ఇందిరానగర్ జెడ్పిహెచ్ స్కూల్లో 15 మంది విద్యార్థులు త్రిపుల్ ఐటీలో సీట్ సాధించడం చాలా గర్వకారణం. ఎందుకంటే హరీష్ అన్న గారు దత్తత తీసుకున్నటువంటి ఒక ఇందిరానగర్ స్కూల్ ఇంతకుముందు హరీష్ అన్న గారి ఆధ్వర్యంలో కూడా కంప్యూటర్స్ ఇవ్వడం జరిగింది, స్పానిష్ లాంగ్వేజ్ నేర్పించడం జరిగింది. లాస్ట్ టైం కూడా డిజిటల్ కంటెంట్ బుక్స్ కూడా ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఇంతకుముందు లాస్ట్ టైం త్రిబుల్ IT వచ్చిన వాళ్ళకు 34 మందికి హరీష్ అన్న సొంత ఖర్చులతో ట్యాబ్స్ కూడా ఇవ్వడం జరిగింది. ఎందుకంటే వాళ్ళ టెక్నాలజీ పెరగాలి, వాళ్ళు త్రిబుల్ ఐటీలో సీట్ సాధించారు కాబట్టి రేపు ఉన్నత స్థానాలకు వెళ్ళాలి, వాళ్ళ మంచి చదువుకు కొన్ని అవసరమైన కంప్యూటర్ కాకుండా ట్యాబ్స్ కూడా హరీష్ అన్న గారు ప్రొవైడ్ చేశారు. ఇప్పుడు 15 మంది విద్యార్థులకు ఇలా త్రిబుల్ IT సాధించారు. హరీష్ అన్న గారు సొంత ఖర్చులతో, తన సొంత ఖర్చులతో ఇంతకు ముందు కూడా స్నాక్స్, ఈవినింగ్ స్నాక్స్ కూడా 10th class విద్యార్థులకు అందించాడు. అలాగే ఇదే విధంగా 10x10 స్కూల్లో ఎవరైతే 10x10 సాధించారో వాళ్ళకు 10,000 రూపాయలు, ఒకరికి 10,000 రూపాయలు చొప్పున కూడా చాలామంది విద్యార్థులకు హరీష్ అన్న గారు వాళ్ళ సొంత ఖర్చులతో ఇచ్చారు. ఇదే విధంగా చూసుకున్నాడు సిద్దిపేట జిల్లాలోనే కాదు, తెలంగాణ రాష్ట్రంలో సిద్దిపేట జిల్లాలో సిద్దిపేట నియోజకవర్గంలో ఇవాళ తెలంగాణ రాష్ట్రంలోనే ముందటిగా సిద్దిపేట ఫస్ట్ ఉంది. అదేవిధంగా త్రిబుల్ ఐటీలో ఇవాళ సిద్దిపేట అర్బన్లో 24 మంది స్టూడెంట్స్కి త్రిబుల్ ఐటీలో సీట్ వస్తే సిద్దిపేట ఇంద్రానగర్ స్కూల్లో మాత్రం 15 మందికి సీట్ సాధించారు. దానికి యాజమాన్యానికి మేము శుభాకాంక్షలు తెలియజేస్తూ విద్యార్థులకు తల్లిదండ్రులకు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. హరీష్ అన్న గారు చేస్తున్నటువంటి సేవలు ఆనాడు తెలంగాణ ప్రభుత్వం బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు కూడా ఎంతో మేము హరీష్ అన్న గారు తన సొంత ఖర్చులతో సేవలు అందించారు. ఇప్పుడు కూడా స్థానిక ఎమ్మెల్యేగా ఉండి కూడా ఎలాంటి సేవలకు వెనకబడకుండా హరీష్ అన్న గారు చేయాల్సిన పని ప్రతి ఒక్కటి స్కూల్కి కూడా ప్రతి ఒక్క సేవలను అందిస్తూ తన వంతు కృషిని తను సాయం చేస్తూ హరీష్ అన్న గారు పేరు నిలబెడతా ఉన్నారు. ఇలా విద్యార్థులు కూడా ఒకటి గమనించాలి, ఎలాగో అందరూ చాలా ఉన్నత స్థానాలకు వెళ్తా ఉన్నారు. ప్రైవేట్ స్కూళ్ళకు ధీటుగా కొన్ని లక్షల ఫీజు కడితే కూడా త్రిబుల్ IT కొన్ని స్కూళ్ళల్లో త్రిబుల్ IT seats రాలేదు. కానీ గవర్నమెంట్ స్కూల్లో ఉచితంగా 15 మందికి సీట్స్ వచ్చినాయంటే, త్రిబుల్ IT seats వచ్చినాయంటే అదొక పిల్లల ఘనత, హరీష్ అన్న గారి కృషి, ఉపాధ్యాయుల గారి కృషి అని చెప్పి తెలియజేస్తా ఉన్నాం.
ప్రభుత్వ పాఠశాలలో చదువుతున్న విద్యార్థులు ఇంత మంచి ఉన్నత స్థానానికి వెళ్ళారు, మీకు ఎలా అనిపిస్తుంది?
హరీష్ అన్న వారి కృషి వల్ల ఈరోజు సిద్దిపేట నియోజకవర్గమే ఒక ఎడ్యుకేషన్లో రాష్ట్రంలోనే ముందు స్థానంలో ఉండడం జరిగింది. అంతేకాకుండా ముఖ్యంగా చెప్పాలనంటే సిద్దిపేటను ఒక ఎడ్యుకేషన్ హబ్గా తయారు చేశారు. అంతేకాకుండా సిద్దిపేటలో ఉన్నటువంటి 10thలో కూడా 10 జీపీ వచ్చిన పిల్లలకి కూడా హరీష్ అన్న గారు సొంత డబ్బులతో కూడా వాళ్ళకి అనేక రకాల ట్యాబులు కానీ పారితోషికం కానీ ఇవ్వడం జరిగింది. అదే దానిలో భాగంగానే ఈరోజు ట్రిపుల్ ఐటీలో సిద్దిపేట నియోజకవర్గంలోనే 169 మందికి ఈరోజు ట్రిపుల్ ఐటీలో సీటు సంపాదించడం జరిగింది. అందులో భాగంగా ఈరోజు మా బీఆర్ఎస్ పక్షాన, మా విద్యార్థి పక్షాన తరఫున మేము ఉన్నటువంటి విద్యార్థులు కానీ తల్లిదండ్రులు కానీ ఈరోజు సన్మాన ప్రోగ్రాం చేయడం జరిగింది. వాళ్ళ తల్లిదండ్రులు కానీ తర్వాత స్కూల్లో ఉన్నటువంటి మేనేజ్మెంట్ కానీ హరీష్ అన్న పైన ఎప్పటికీ రుణపడి ఉంటాము. తన సొంత పిల్లల్ని ఏ రకంగా అయితే చూసుకుంటున్నారో సిద్దిపేట నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క విద్యార్థిని కూడా తన కంటికి రెప్పలా కాపాడుకున్నారని చెప్పేసి కూడా తల్లిదండ్రులు ఎప్పటికైనా హరీష్ అన్నకు రుణపడి ఉంటామని చెప్పేసి సందర్భంగా వ్యక్తం చేయడం జరుగుతుంది. అంతేకాకుండా ఈ ట్రిపుల్ IT కాకుండా హరీష్ అన్న కూడా సిద్దిపేటను ఒక ఎడ్యుకేషన్ హబ్గా తయారు చేసి ఈ ప్రతి ఒక్క విద్యార్థి కూడా ఉన్నత చదువులు చదవాలనుకుంటే బయట ఎక్కడికి వెళ్ళాల్సిన పరిస్థితి అవసరం లేదు. ఇక్కడనే సిద్దిపేట నియోజకవర్గంలో చదువుకోవాలి, సిద్దిపేట నియోజకవర్గంలో ఉండాలి. అంతేకాకుండా ఈ చదువుకున్నటువంటి విద్యార్థులు కూడా భవిష్యత్తులో కూడా ఉపాధి కూడా ఎంప్లాయ్మెంట్ కూడా ఇక్కడే కల్పించాలని చెప్పేసి ఒక దృఢమైన సంకల్పంతో కూడా హరీష్ అన్న విద్యార్థుల పక్షాన ఉండడం జరుగుతుంది. దీనికి గాను మా విద్యార్థి పక్షాన తరపున కూడా గతంలో కొన్ని సంవత్సరాల నుంచి కూడా హరీష్ అన్న చేస్తున్నటువంటి సేవలు ఏదైతే ఉందో విద్యార్థుల తరపున దానిని మా విద్యార్థి పక్షాన కూడా ఎప్పటికప్పుడు కూడా చేసినటువంటి వాళ్ళ సేవలు మేము మర్చిపోకుండా వీళ్ళని చూస్తూ ఈ విద్యార్థులను చూస్తూ రాబోయే తరం ఉన్నటువంటి విద్యార్థులు కూడా ఇన్స్పైర్ కావాలని చెప్పేసి ఉద్దేశం కూడా హరీష్ అన్న ఆదేశాల మేరకు కూడా వాళ్ళని ప్రతి విషయంలో కూడా మేము మోటివేట్ చేయడం జరుగుతుంది. అందులో భాగంగానే ఇప్పుడు సిద్దిపేట నియోజకవర్గం ఏదైతే ఉందో ట్రిపుల్ ఐటీలో జిల్లాలో ఫస్ట్ స్థానంలో ఉండడం జరిగింది. ఎంత గొప్పతనము మొత్తం కూడా హరీష్ అన్నకు చెందుతుంది. విద్యార్థులు కూడా విద్యార్థి తల్లిదండ్రులు కూడా హరీష్ అన్నటువంటి సేవలు మా తరము నా తర్వాత రాబోయే తరానికి కూడా ఉండాలని చెప్పేసి వాళ్ళు ఆశిస్తున్నారు. దానికి ఎల్లప్పుడూ కూడా హరీష్ అన్న విద్యార్థి పక్షాన విద్యార్థుల తరఫున విద్యారంగంలో కూడా ముందుండని చెప్పేసి ఈ సందర్భం తెలియజేయడం జరుగుతుంది. Thank you అండి.
సో మరొక నాయకులు ఉన్నారు, వారితో మాట్లాడదాం. నమస్తే అండి.
నమస్తే అమ్మ. ఈరోజు గౌరవ మాజీ మంత్రి వర్యులు harish rao గారి ఆదేశానుసారం వారి దత్తత పాఠశాల అయిన ఇందిరానగర్ జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో 16 మంది ట్రిపుల్ IT బాసరలో సీటు సాధించిన సందర్భంగా వారికి ఈరోజు గౌరవ మాజీ మంత్రి వర్యులు harish rao గారి ఆదేశానుసారం వారికి వాళ్ళ తల్లిదండ్రులకు సన్మాన కార్యక్రమం చేయడం జరిగింది. అదేవిధంగా భవిష్యత్తులో కూడా harish rao గారి ఆదేశానుసారం వారి సహకారంతో విద్యార్థులకు డిజిటల్ కంటెంట్ బుక్స్ అయితేనేమి, తర్వాత వారికి స్నాక్స్ అయితేనేమి, తర్వాత స్కూల్ సమస్యలు అయితేనేమి, ఏమైనా ఉన్నా కానీ వాటిని పరిష్కరించి మరోసారి ఇప్పటికంటే ఇంకా ఎక్కువ సీట్లు సాధించే విధంగా గౌరవ మాజీ మంత్రివర్యులు harish rao గారి సహకారంతో అన్ని విధాలుగా కృషి చేస్తామని తెలియజేస్తున్నాను.
అలాగే విద్యార్థులకు మా సపోర్ట్ ఎప్పుడూ ఉంటుంది అంటున్నారు. ఇంకొక నాయకుడితో కూడా మాట్లాడదాం. నమస్తే అండి.
నమస్కారం అండి.
BRSV తరపున ఇక్కడ మన జెడ్పిహెచ్ఎస్ ఇందిరానగర్ స్కూల్లో ఈరోజు ట్రిపుల్ ఐటీలో కానీ లేకపోతే 10/10 జీపీ వచ్చిన ప్రతి ఒక్క విద్యార్థిని కూడా మా BRSV పట్టణ టీం తరపున మేము ఈరోజు వారికి వారి తల్లిదండ్రులకు కూడా సన్మాన కార్యక్రమం అనేది ఏర్పాటు చేసినాం. అంతేకాకుండా ఇంత మంచి విద్యను అందించినటువంటి ఈ ఉపాధ్యాయులకు కూడా మేము సన్మాన కార్యక్రమం అనేది ఏర్పాటు చేసుకున్నాం. ఎందుకంటే ఇలాంటి కార్యక్రమాలు ఏర్పాటు చేస్తూ ఉంటే రానున్న రోజులలో ఇంకా గుర్తింపు వచ్చే విధంగా, మరో రకమైన గుర్తింపు తెచ్చే విధంగా పిల్లలు బాగా చదువుతారని చెప్పేసి ఇలాంటి కార్యక్రమాలని BRSV ఆధ్వర్యంలో మేము ఏర్పాటు చేయడం జరిగింది. ఇది జెడ్పిహెచ్ఎస్ స్కూల్లో మాత్రం ఒక సిద్దిపేట విద్యా హబ్లో చూసుకున్నట్లయితే తెలంగాణలో రెండో స్థానంలో, మన సిద్దిపేట నియోజకవర్గంలో 10వ స్థానం, మొదటి స్థానంలో మన 10/10లో ప్రథమ స్థానంలో ఉంది. అందులో భాగంగా ఈరోజు ఈ ఇందిరానగర్ స్కూల్లో సన్మాన కార్యక్రమం అనేది ఏర్పాటు చేయనున్న రానున్న రోజులలో మిగతా ప్రభుత్వ పాఠశాలలు అన్నింటిలో కూడా మా యొక్క BRSV ఆధ్వర్యంలో కూడా ప్రతి ఒక్క విద్యార్థికి కూడా సన్మాన కార్యక్రమం ఏర్పాటు చేయడానికి గౌరవ హరీష్ గారు మాకు ఆదేశానుసారం మేము ఈ కార్యక్రమాలను చేయడం జరుగుతుంది.
ఇక్కడ మరొక యువ నాయకుడు ఉన్నారు, వారితో కూడా మాట్లాడదాం. నమస్తే అండి, ఎలా అనిపిస్తుంది?
నమస్తే. ఇక్కడికి రావడం చాలా సంతోషంగా ఉంది. మొదటిగా మా హరీష్ అన్న ఆదేశం మేరకు ఈరోజు 15 మంది విద్యార్థులు ట్రిపుల్ ఐటీలో సీట్ కొట్టడం వల్ల మేము ఇక్కడికి వచ్చి వారికి సన్మానం చేయడం జరిగింది. నాకు ముఖ్యంగా తెలిసిన విషయం ఏంటంటే, నెల 15 రోజుల నుంచి ముందే ఈ 10th ఎగ్జామ్స్కి ముందే మా హరీష్ అన్న తన స్వయంగా మొబైల్ తీసుకొని ఈ 10th class విద్యార్థుల తల్లిదండ్రులకు ఫోన్లు చేసి మరీ వారికి ఫోన్స్ నుంచి టీవీస్ నుంచి మరి అవుట్స్కట్కి వెళ్ళడం ఇలాంటి అవాయిడ్ చేపించడం మొదలు పెడతారు. అక్కడి నుంచే వీళ్ళకు ఇంకా స్ట్రిక్ట్గా ఉపాధ్యాయుల నుంచి కూడా తన స్వయంగా కాల్స్ చేసి మరి పిల్లలకు మంచి విద్యను అందించాలి మరియు వీళ్ళకు 10/10 100%గా రావాలి, వీళ్ళు సాధించాలి అనే కోరికతో ఉపాధ్యాయులను కానీ తల్లిదండ్రులను కానీ వీరందరినీ తన స్వయంగా కాల్ చేసి మరీ చెప్పడం జరుగుతుంది. ఇలాంటి నాయకుడు, ఇలాంటి మంచి మనసు గల నాయకుడు మనకు ఈ రాష్ట్రంలోనే ఎక్కడ దొరకడు. 100% ఇది తన స్వయంగా చేసే పని అని అనుకుంటున్నాను.
సో చూసారు కదండి, బీఆర్ఎస్ నాయకులు అయితే పిల్లల్ని సన్మానించారు, అభినందించారు. అదేవిధంగా బీఆర్ఎస్ పార్టీ తరపు నుంచి పిల్లలకు కావాల్సినటువంటి బుక్స్ కానీ మెటీరియల్స్ కానీ ప్రతి ఒక్కటి కూడా అందించమని చెప్పారు. అంతేకాకుండా harish rao గారు ప్రత్యేక చొరవ తీసుకొని పిల్లల తల్లిదండ్రులతో, పిల్లలకి విద్యను బోధించే ఉపాధ్యాయులతో కూడా ప్రత్యేక చొరవ తీసుకుని వాళ్ళకి కావాల్సిన సూచనలు, సలహాలు ఇస్తూ ఎటువంటి మెటీరియల్ కావాలో కూడా అందులో కూడా సపోర్ట్ చేశారు అని అంటున్నారు. ఇక ముందు ముందు కూడా భవిష్యత్తులో కూడా మా సపోర్ట్ ఎల్లవేళలా పిల్లలకు ఉంటుంది అని కూడా తెలిపారు. ఇలాంటి నాయకులు ఎప్పుడూ ఉండాలి, ముందుండాలి, పిల్లల్ని ప్రోత్సహించాలి. కెమెరామెన్ అంజితో సంధ్యా, సుమన్ టీవీ, సిద్దిపేట.